అందరికీ జై భీమ్. ఈరోజు ముఖ్యంగా మీ ముందుకు రావడానికి కారణం ఏంటంటే, రేపటి రోజు ముఖ్యమంత్రిగా ప్రమాణం స్వీకారం చేస్తున్న నారా చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారికి మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎన్నికలు అయిపోయి, కౌంటింగ్ అయిపోయి దాదాపు వారం రోజులు జరుగుతుంది. కేంద్రంలో ప్రభుత్వం కూడా ఏర్పడడం జరిగింది. ఇంతవరకు మంత్రి పదవుల గురించి మాత్రమే మాట్లాడుతున్నారు, బాగానే ఉంది. కాకపోతే ఈరోజు కేంద్రంలో ప్రభుత్వం నిలబడాలంటే కేవలం ఆంధ్రప్రదేశ్ ఎంపీలు చంద్రబాబు నాయుడు గారి ద్వారా మాత్రమే కేంద్రంలో ప్రభుత్వం నిలబడడం జరిగింది, నిలబెట్టుకోవడం జరిగింది. ఇలాంటి సమయంలో ప్రత్యేక హోదా గురించి మాట్లాడతారని వారం రోజుల నుంచి కూడా మేము వెయిట్ చేస్తా ఉన్నాం. ఈ అంశం గురించి ఏ నాయకుడు నోరిప్పడం లేదు. గతంలో అయితే మాకి ఎంపీ సీట్లు వచ్చినప్పటికీ కేంద్రంలో బీజేపీకి పూర్తి స్థాయి సీట్లు వచ్చి వాళ్ళ అధికారం చేపట్టారు కాబట్టి మేమేమీ చేయలేమని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు, జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్ర ప్రజలకు ఇదే మాట చెప్పడం జరిగింది. కాకపోతే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు, కేవలం చంద్రబాబు నాయుడు గారు ద్వారానే కేంద్రంలో ప్రభుత్వం ఏర్పడడం జరిగింది. అలాంటి ప్రభుత్వంలో కీలక పాత్ర పోషిస్తున్న ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ప్రత్యేక హోదా అంశము ముందుకు తీసుకురాలేదు. ప్రత్యేక హోదా అంశం ముందుకు తీసుకువచ్చి ఆంధ్ర ప్రజలకు ప్రత్యేక హోదాని చంద్రబాబు నాయుడు గారు బహుమతిగా ఇవ్వాలని చెప్పేసి బహుజన్ సమాజ్ పార్టీ ఈరోజు డిమాండ్ చేస్తా ఉంది. ఎందుకబ్బా అంటే గతంలో ఎటువంటి పరిస్థితుల్లో కూడా వాళ్ళకి పూర్తి మెజారిటీ ఉంది కాబట్టి మనం ఏమీ చేయలేకపోయినాం. ఈ రోజు వాళ్ళ మూడు కాళ్ళు అయితే మనం ఒక కాలు, ఆంధ్రప్రదేశ్ ఎంపీ ఒక కాలు అని చెప్పేసి నేను తెలియజేస్తున్నా. ఈరోజు వాళ్ళ సీటు భద్రం కావాలంటే ప్రధానమంత్రిగా మోడీ గారు ఉండాలంటే ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారి మద్దతు అనేది చాలా ముఖ్యము. ఆంధ్ర ఎంపీల మద్దతు అనేది చాలా ముఖ్యము. కావున ఈ సమయంలో, ఈ సమయాన్ని మీరు అవకాశంగా తీసుకుని ప్రత్యేక హోదా ఎందుకు అడగడం లేదు, ఆ అంశం ఎందుకు తెరపైకి తీసుకురావడం లేదు అనేసి మేము ప్రశ్నిస్తున్నాం. ఇప్పుడు రేపు జరగబోయే ప్రమాణ స్వీకారానికి అతిరథ మహారథులందరూ వస్తారని చెప్పేసి అందరికీ తెలిసిన విషయమే. రేపు స్టేజ్ పైనే ప్రమాణ స్వీకారం అయిపోయిన తర్వాత స్టేజ్ పైనే ప్రత్యేక హోదా అంశము దేశానికే వినపడేటట్టు ఈ సబ్జెక్ట్ని, ఈ అంశాన్ని ప్రజల ముందుకు తీసుకురావాలి, కేంద్రం ముందర డిమాండ్గా పెట్టాలని చెప్పేసి మేము మనవి చేస్తూ బహుజన్ సమాజ్ పార్టీ తరపున మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ అంశాన్ని, ఇది కరెక్ట్ టైం, ఈ టైంలోనే మీరు అడిగితే కేంద్ర ప్రభుత్వం కాదనే ప్రసక్తే లేదు. కాబట్టి దయచేసి ప్రత్యేక హోదాని మీరు ఆంధ్రాకి తీసుకురావాలని చెప్పేసి బహుజన్ సమాజ్ పార్టీ తరపున డిమాండ్ చేస్తున్నాం. జై భీమ్, జై.